ఈ ఏడాది akshaya tritiya మే పది శుక్రవారం నాడు వచ్చింది. ఈ రోజు బంగారం కొనుగోలు చేసి లక్ష్మీ పూజ చేస్తే కలిసొస్తుందని అంతా అనుకుంటారు. ఏటా వైశాఖ శుద్ధ తదియ రోజున akshaya tritiya జరుపుకుంటారు. ఈ పండుగ హిందువులకు జైనులకు చాలా ప్రత్యేకం. ఉదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి తదియ ఘడియలు ప్రారంభమై రోజంతా ఉన్నాయి. ఇంతకీ akshaya tritiya ప్రత్యేకత ఏమిటి? కొత్తగా ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ రోజు తిథి, వారం, నక్షత్రం చూసుకుని వర్జ్యం, దుర్ముహూర్తం లేకుండా ప్రారంభిస్తాము. అమృత ఘడియలు తప్పనిసరిగా చూసుకుంటాము. అయితే akshaya tritiya రోజు ఇవేవీ చూసుకోవాల్సిన అవసరం లేదు. ఆ రోజు మొత్తం అమృత ఘడియలతో సమానమే. అక్షయ తృతీయకు అంత ప్రత్యేకత ఎందుకంటే ఐశ్వర్యానికి రక్షకుడిగా కుబేరుడు నియమితుడైన రోజది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకున్న రోజు కూడా అదేనని చెప్తారు. అందుకే ఈ రోజు అమ్మవారిని అలంకరిస్తారు. బంగారం కొనుగోలు చేసి అలంకరించాలనే సెంటిమెంట్ మొదలైంది. కానీ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి, కానీ బంగారంతో అలంకరించాలని ఎక్కడా చెప్పలేదు. దాన ధర్మాలు చేస్తే పుణ్యం అక్షయమవుతుందని శివుడు పార్వతీదేవికి స్వయంగా చెప్పినట్టు శివపురాణంలో ఉంది. ఈ రోజు చేసిన హోమాలు, దానాలు, పితృదేవతలకు దేవతలకు చేసే పూజలు క్షయం కాకుండా అక్షయంగా ఉంటాయని, అందుకే akshaya tritiya అని పేరు వచ్చిందని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించాడు. వైశాఖ మాసస్య చయా తృతీయ నవమ్యా సౌ కార్తీక శుక్లపక్షే నభస్య మాసస్య తమిశ్రపక్షే త్రయోదశి పంచదశి చ మాఘే. కృతయుగం ఆరంభమైన రోజు కూడా వైశాఖ శుద్ధ తదియ రోజునేనని విష్ణుపురాణంలో ఉంది. akshaya tritiya రోజే ఇవన్నీ. నిరుపేదైన కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు అక్షయ తృతీయే. ఆ రోజుతో కుచేలుడి దారిద్ర్యం తీరిపోయి సంపన్నుడయ్యాడు. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటైన పరశురాముడు వైశాఖ శుద్ధ తదియ రోజు రేణుక జమదగ్ని దంపతులకు కుమారుడిగా జన్మించాడు. పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా అక్షయ తృతీయే. వ్యాస మహర్షి మహాభారతం వినాయకుడి సహాయంతో రాయడం మొదలుపెట్టిన రోజు కూడా అక్షయ తృతీయే. అరణ్యవాసంలో ఉన్న పాండవులకు సూర్యుడు అక్షయపాత్ర ఇచ్చిన రోజు akshaya tritiya రోజే. కుబేరుడు సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమితుడైన రోజు కూడా అక్షయ తృతీయే. కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఓ పేదరాలి ఇంటికి భిక్షకు వెళ్లిన జగద్గురు ఆది శంకరాచార్యులు కనకధారా స్తోత్రం పఠించి ఆ ఇంటిని బంగారంతో నింపేసిన రోజు కూడా ఈ రోజే. ఒడిశాలో పూరి రథయాత్ర సంబరాల కోసం రథం నిర్మాణాన్ని akshaya tritiya రోజే ప్రారంభిస్తారు. బృందావనంలోని బంకే బిహారీ ఆలయంలో కొలువైన శ్రీకృష్ణుని పాదాలు దర్శించుకునే అవకాశం akshaya tritiya రోజు మాత్రమే దక్కుతుంది. సింహాచల క్షేత్రంలో అప్పన్న నిజరూప దర్శనం, చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు akshaya tritiya నాడే.